విదేశాల నుండి భారత్కు బంగారం అక్రమంగా తరలించిన కేసులో కన్నడ నటి రన్యా రావుకు ఏడాది జైలు శిక్ష పడింది. కోర్టు ఈ తీర్పును ఖరారు చేసింది. ఆమెతో పాటు మరికొందరు నిందితులకు కూడా శిక్ష పడింది. బనశంకరి, విదేశాల నుంచి భారత్కు బంగారాన్ని అక్రమంగా తరలించిన కేసులో నిందితురాలు, కన్నడ నటి రన్యా రావుకు ఏడాది జైలు శిక్ష పడింది. విదేశీ మారక ద్రవ్య పరిరక్షణ, స్మగ్లింగ్ నిరోధక చట్టం కింద ఆమెకు కోర్టు ఏడాది జైలు శిక్షను ఖరారు చేసింది. ఆమెతోపాటు సహచరుడు తరుణ్ కొండూరు రాజు, బంగారం వ్యాపారి సాహిల్ జైన్లకు శిక్ష పడింది. ఇటీవలే నటి రన్యా రావు దాఖలు చేసిన బెయిల్ పిటిషన్ను కోర్టు కొట్టేసింది. ఈ ఏడాదిలో Ranya Rao బెయిల్ కోసం దరఖాస్తు చేసుకునే హక్కును కోర్టు నిరాకరించింది. Ranya Rao ఏడాదిపాటు జైలు నుంచి విడుదల కాకుండా ఉండేందుకు సిఓఎఫ్ఈపిఓఎస్ఏ చట్టం జారీ చేశారు. నటి Ranya Rao ఈ ఏడాది మార్చి ఒకటో తేదీన రూ. మధ్యాహ్నం ఒకటికు నాలుగు నిమిషాలు కోట్ల విలువైన పద్నాలుగు. రెండు కేజీల బరువైన బంగారాన్ని దుబాయ్ నుంచి స్మగ్లింగ్ చేస్తూ బెంగళూరులోని కెంపెగౌడ అంతర్జాతీయ విమానాశ్రయంలో డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అధికారులకు చిక్కిన విషయానికి తెలిసిందే. దీంతో రన్యారావును డిఆర్ఐ అరెస్ట్ చేసి విచారించింది. నటితోపాటు ఆమె సహచరుడు తరుణ్ కొండూరు రాజు, వజ్రాభరణాల వ్యాపారి సాహిల్ జైన్ ఈ స్మగ్లింగ్ రాకెట్లో భాగమైనట్లు ఆరోపణలు వచ్చాయి. Ranya Rao రెండువేల ఇరవై మూడు నుంచి రెండువేల ఇరవై ఐదు వరకు దుబాయ్కు ఏకంగా యాభై ఆరు సార్లు ప్రయాణించినట్లు డిఆర్ఐ దర్యాప్తులో స్పష్టమైంది. దుబాయ్ పర్యటనలో భాగంగా భారత్ నుంచి తరుణ్తో కలిసి ఇరవై సార్లు ప్రయాణించింది. ఇది గుర్తించిన అధికారులు విచారించగా నటి పొంతనలేని సమాధానాలు ఇచ్చింది. దీంతో అనుమానం వచ్చిన పోలీసులు ఆమె నివాసంలో సోదాలు నిర్వహించారు. సోదాల్లో రూ. అర్ధరాత్రి రెండు గంటల ఆరు నిమిషాలు కోట్ల విలువైన బంగారు ఆభరణాలు, రెండు రూపాయలు అరవై ఏడు కోట్ల విలువైన కరెన్సీ కట్టలను స్వాధీనం చేసుకున్నారు. Ranya Rao నుంచి మొత్తంగా రూ. సాయంత్రం ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు కోట్ల నగదు, బంగారాన్ని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. Ranya Rao గత పన్నెండు నెలల కాలంలో ఇరవై ఏడు సార్లు విదేశాలకు వెళ్లిందని, కస్టమ్స్ సుంకం మోసానికి పాల్పడినట్లు విచారణలో తేలింది. ఈ కేసులో రన్యారావుతో పాటు ఆమె సహచరులకు కూడా శిక్ష పడింది. అక్రమ బంగారం స్మగ్లింగ్కు కఠిన శిక్ష పడటం ఇతరులకు హెచ్చరిక.